గాంధీ లో కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతున్నారు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం ప్రియాంక గాంధీ పైన మాట్లాడిన విధానాన్ని మనం అందరం చూశాం ప్రియాంక గాంధీ గారు జాతీయ కాంగ్రెస్ లో అదేవిధంగా భారతదేశ మహిళలకు కూడా రిప్రజెంటేషన్ చేసే నాయకురాలు అలాంటి నాయకురాలని పట్టుకొని ఏ విధంగా బీజేపీ నాయకుడు మాట్లాడిండో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అంతేకాకుండా ఈరోజు ప్రియాంక గాంధీ గారి పైన చేసిన వ్యాఖ్యల పైన యువజన కాంగ్రెస్ నాయకులు జాతీయ నాయకులు కావచ్చు రాష్ట నాయకులు కావచ్చు భారతదేశం మొత్తంలో కూడా శాంతియుతంగా అందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క బీజేపీ సీనియర్ నాయకుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ నాయకుడు మాట్లాడిన మాటలని కూడా ఎవరు కూడా ఖండించలేరు దీని పట్టి ఏమర్థమవుతుందంటే బీజేపీ వాళ్ళ ఒక నాయకుల ఆలోచన విధానం అదే విధంగా మనం చూశాం మొన్నటికి మొన్న బాబాసాబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో ఏ విధంగా అవమాన పరిచారో బీజేపీ నాయకుడు అది కూడా మనం చూశాం ఈరోజు సమాజంలో ఏం జరుగుతుందో అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది మహిళలని విమర్శించుకుంటా బీజేపీ నాయకులు మాట్లాడతారు బాబాసాహెబ్ అంబేద్కర్ ని విమర్శించుకుంటా బీజేపీ నాయకులు మాట్లాడతారు మరి ఇవన్నీ కూడా సమాజంలో జరుగుతున్నప్పుడు ఒక రాజకీయ పార్టీగా ముఖ్యంగా యువజన కాంగ్రెస్ నాయకులందరూ కూడా శాంతియుతంగా ఈ రోజు హైదరాబాద్ నగరంలో బీజేపీ పార్టీ ఆఫీస్ దగ్గర ప్రొటెస్ట్ చేయడం జరిగింది జరిగిన క్రమంలో అంత శాంతియుతంగా జరుగుతున్నప్పుడు అక్కడ లోపల ఉన్న బీజేపీ నాయకులు వాళ్ళ గుండాలు అందరూ కూడా మా యువజన కాంగ్రెస్ కార్యకర్తల పైన రాళ్లతోని కట్టెలతోని కొట్టిన విషయం కూడా ఒకసారి ఈ సందర్భంగా అందరికీ చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా వాళ్ళు కొట్టిన విధానం చూస్తుంటే వాళ్ళందరూ కూడా మెంటలీ ప్రిపేర్ అయ్యి అంటే వాళ్ళకు అప్పటికప్పుడు ఆ కట్టలేడికైనా వచ్చినాయి ఆ రాళ్ళేడికైనా వచ్చినాయి వీళ్ళందరూ కూడా చూస్తుంటే ఏంటంటే హైదరాబాద్ నగరంలో ఏదో రకంగా లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ ప్రొటెస్ట్ల కొత్త కాదు గత పది సంవత్సరాలు టిఆర్ఎస్ బీజేపీ వ్యతిరేకంగా అనేక ప్రొటెస్టులు మేము చేయడం జరిగింది కానీ ఏనాడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ రాలేదు ఎప్పుడు కూడా మేము శాంతియుత వాతావరణంలోనే ప్రొటెస్ట్ చేయడం జరుగుతుండే కానీ ఈ రోజు మా యువజన కాంగ్రెస్ నాయకులను ప్రొవోక్ చేసి వాళ్లపైన దాడిని కూడా ఏ విధంగా చేశారో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అంతేకాకుండా ఒక మంచి వాతావరణం హైదరాబాద్ నగరంలో అన్ని పార్టీ వాళ్ళు ఉంటారు అందరూ ప్రొటెస్ట్ చేస్తారు కానీ కావాలని ప్రవోక్ చేసి ఈ రోజు ఇలాంటి సిచ్యువేషన్ లాయనని డిస్టర్బ్ చేయడానికి బీజేపీ నాయకులు ప్రయత్నం చేస్తారు అంతేకాకుండా మా పైన మా కార్యకర్తలనే కొట్టి మళ్ళీ వాళ్ళే ఏదో క్రియేట్ చేసి మళ్ళీ వాళ్ళే మా అంటే వాళ్ళే మళ్ళీ దాన్ని ఖండిస్తున్నారు మేము ఒకే ఒక విషయం చెప్తున్నాను నిజంగా కూడా మా వాళ్ళు మెంటలీ ప్రిపేర్ అయ్యి ఇవన్నీ చేయడానికి ఎప్పుడు కూడా మా ఆలోచన కూడా రాదు ఎందుకంటే ఈ జరిగిన సంఘటన మనం చూసినట్లయితే మా ఊళ్ళ దగ్గర ఎవరితోనో ఒక కట్టలేదు మా ఊళ్ళతో ఎవరితోనో ఒక రాయి లేదు కనీసం వాళ్ళ దగ్గర ఉన్న ఒక చిన్న రాయి అన్నా ఉందా అని ఒకసారి ఆలోచించాల్సి వల్సి ఉంది మా ఊళ్ళు ఎందుకంటే మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారిని చేసిన అవమానాన్ని ఖండిస్తూ ప్రొటెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో వాళ్లే అందరూ లోప్పటికే బయటకు వచ్చి మా కార్యకర్తల పైన దాడి చేయడం జరిగింది అంతేకాకుండా మళ్లీ మా పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి మా ఫ్లెక్స్ లని చింపడం కూడా ప్రయత్నం చేశారు చింపారు కూడా మరి ఏమి ఏం మెసేజ్ అంటే మీరు గుండాలా మీరు రాజకీయ నాయకులా అని ఒకసారి మీరే ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ ఇలాంటి పిచ్చి పిచ్చి ఇవన్నీ కూడా ఎంటర్టైన్ చేయదు ఎందుకంటే మా ప్రిన్సిపల్స్ ఏమంటే అంటే ప్రొటెస్ట్ చేయాలి శాంతియుతంగా ప్రొటెస్ట్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ ఖండించినాము మా నాయకులు అందరూ కూడా ఖండిస్తున్నారు మరొకసారి చెప్తున్నది ఏంటంటే ఏదైతే ఇలాంటి ప్రాక్టీసెస్ మేమైతే డెఫినెట్ గా చేయము ఇలాంటి ప్రాక్టీస్ చేసిన వాళ్ళని కూడా మేము ఎంటర్టైన్ చేయమని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను ముఖ్యంగా మా పిసిసి అధ్యక్షుడు గారు కూడా స్వయంగా చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ప్రొటెస్ట్ ఎప్పుడు కూడా శాంతియుతంగా చేస్తుంది ముఖ్యంగా యువజన కాంగ్రెస్ కూడా ఇలాంటి లో మేమందరం యువకులం కనుక మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కావచ్చు ప్రియాంక గాంధీ గారు కావచ్చు సోనియా గాంధీ గారు కావచ్చు కాంగ్రెస్ పార్టీని ఎవరైనా విమర్శించి మాట్లాడితే యువజన కాంగ్రెస్ చూస్తూ ఊరుకోదు అలానే మేమెవరం కూడా గుండాలం కాదు మేమందరం కూడా ట్రైండ్ అయిన రాహుల్ గాంధీ గారి సిపాయిలం శాంతియుతంగా మేమందరం కూడా ప్రొటెస్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా చెబుతున్నాను మీరు ఏదైతే చేస్తున్నారో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము మరొక్కసారి ప్రతి ఒక్క బీజేపీ నాయకుడికి ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను మీరు ఫస్ట్ మా ప్రియాంక గాంధీ పైన ఏదైతే విమర్శించి మాట్లాడారో దానికి మీరందరూ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన కూడా మీ అందరిపైన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరొక్కసారి ఏదైతే ఈ కల్చర్ ని మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఎవరు కూడా ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు అందరికీ ఈక్వల్ గా స్ట్రెంగ్త్ అందరం కూడా యువకులు అన్నప్పుడు అందరికీ కూడా ఇమోషన్స్ ఉంటాయి అందరూ ఇమోషనల్ గా అవుట్బస్ట్ అవుతారు మీరు ప్రోక్ చేస్తే కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ కూడా చూస్తూ ఊరుకోదు కానీ ఇలాంటివి మేము ఎంటర్టైన్ చేయం మా పిసిసి అధ్యక్షులు గారు కావచ్చు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు మేమందరం కూడా ఎన్నో సార్లు మాకు చెప్పడం జరిగింది యువజన కాంగ్రెస్ అంటే డిసిప్లిన్ సిపాయిలు యువజన కాంగ్రెస్ అంటే డిసిప్లిన్ గా ఉంటుంది నేను కూడా గతంలో యువజన కాంగ్రెస్ లో పనిచేసినాను నేను కూడా యువజన కాంగ్రెస్ రాష్ట అధ్యకుడుగా పనిచేశాను ఎప్పుడు కూడా అనేక సందర్భంలో మేము వేల వేల ధర్నాలలో పార్టిసిపేట్ చేసినాము మొత్తం తెలంగాణ రాష్టంలో ధర్నాలు చేశాము హైదరాబాద్ నరి ఒడ్డలో వందల ధర్నాలు చేశాము ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ లో మేము ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేయలేదు ఈ రోజు కూడా మీరు విజువల్స్ మేము కావాలంటే విజువల్స్ కూడా చూపెట్టడానికి రెడీగా ఉన్నాను ఒక్కసారి మీరు ఈ విజువల్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎవరు ఎవరిని కొట్టిరు ఎవరు ఎవరిపైన ఆరోపణ చేస్తున్నారని కూడా ఈ సందర్భం చెప్పాల్సికున్నాం ఒక్కసారి ఈ విజువల్ చూడండి ఒక్క నిమిషం ఇక్కడ చూడండి ఇది బీజేపీ పార్టీ ఆఫీస్ ఇక్కడ మా అధ్యక్షుడు ఉన్నాడు నాని అని రంగారెడ్డి డిస్టిక్ అధ్యక్షుడు ఏ విధంగా లాఠీతో కొడుతున్నాడు చూడండి ఎవరి పైన లాఠీలు ఉన్నాయి లాఠీలు మా యువజన కాంగ్రెస్ కార్యకర్తలు తన లాఠీలు ఉన్నాయా లాఠీలు వాళ్ళు బయటకు తీసుకొచ్చి మా కార్యకర్తల పైన దాడి చేస్తున్నారు వాళ్ళే కావాలని ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళే ఇంటెన్షన్ గా అంటే వాళ్ళు మెంటలీ ప్రిపేర్ అయ్యి వాళ్ళ దగ్గర లాఠీలు రాళ్లు పెట్టుకుని వాళ్ళొక గుండా దాన్ని హైదరాబాద్ నగరంలో స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మేము కూడా చూడండి వాళ్ళ కుర్చీలు వచ్చినాయి వాళ్ళ లాఠీలు వచ్చాయి ఇవన్నీ మా వాళ్ళు తీసుకోలేదు కదా ఇవన్నీ మా కార్యకర్తలు తీసుకునే కాదు కదా ఇవన్నీ కూడా బీజేపీ నాయకులు మెంటలీ ప్రిపేర్ అయ్యి పైన దాడి చేసి చూడండి మరొకసారి బీజేపీ నాయకులు అందరికీ కూడా చెప్తున్నాను మనం అందరం కూడా వీఆర్ ఆల్ రెస్పెక్టెడ్ లీడర్స్ ఇన్ ద సొసైటీ ఇలాంటి ప్రాక్టీస్ ని కాంగ్రెస్ పార్టీ కావచ్చు కాంగ్రెస్ పార్టీ సిద్దాంతాలు యాక్సెప్ట్ చేయాలి మీ గుండాయిధాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్తున్నాను థ్యాంక్ యూ గాంధీ లో కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతున్నారు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం ప్రియాంక గాంధీ పైన మాట్లాడిన విధానాన్ని మనం అందరం చూశాం ప్రియాంక గాంధీ గారు జాతీయ కాంగ్రెస్ లో అదేవిధంగా భారతదేశ మహిళలకు కూడా రిప్రజెంటేషన్ చేసే నాయకురాలు అలాంటి నాయకురాలని పట్టుకొని ఏ విధంగా బీజేపీ నాయకుడు మాట్లాడిండో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అంతేకాకుండా ఈరోజు ప్రియాంక గాంధీ గారి పైన చేసిన వ్యాఖ్యల పైన యువజన కాంగ్రెస్ నాయకులు జాతీయ నాయకులు కావచ్చు రాష్ట నాయకులు కావచ్చు భారతదేశం మొత్తంలో కూడా శాంతియుతంగా అందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క బీజేపీ సీనియర్ నాయకుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ నాయకుడు మాట్లాడిన మాటలని కూడా ఎవరు కూడా ఖండించలేరు దీని బట్టి ఏమర్థమవుతుందంటే బీజేపీ వాళ్ళ ఒక నాయకుల ఆలోచన విధానం అదే విధంగా మనం చూశాం మొన్నటికి మొన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో ఏ విధంగా అవమాన పరిచారో బీజేపీ నాయకుడు అది కూడా మనం చూశాం ఈరోజు సమాజంలో ఏం జరుగుతుందో అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది మహిళలని విమర్పించుకుంటా బీజేపీ నాయకులు మాట్లాడతారు బాబాసాహెబ్ అంబేద్కర్ ని విమర్శించుకుంటా బీజేపీ నాయకులు మాట్లాడతారు మరి ఇవన్నీ కూడా సమాజంలో జరుగుతున్నప్పుడు ఒక రాజకీయ పార్టీగా ముఖ్యంగా యువజన కాంగ్రెస్ నాయకులందరూ కూడా శాంతియుతంగా ఈ రోజు హైదరాబాద్ నగరంలో బీజేపీ పార్టీ ఆఫీస్ దగ్గర ప్రొటెస్ట్ చేయడం జరిగింది జరిగిన క్రమంలో అంత శాంతియుతంగా జరుగుతున్నప్పుడు అక్కడ లోపల ఉన్న బీజేపీ నాయకులు వాళ్ళ గుండాలు అందరూ కూడా మా యువజన కాంగ్రెస్ కార్యకర్తల పైన రాళ్లతోని కట్టెలతోని కొట్టిన విషయం కూడా ఒకసారి ఈ సందర్భంగా అందరికీ చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా వాళ్ళు కొట్టిన విధానం చూస్తుంటే వాళ్ళందరూ కూడా మెంటల్లీ ప్రిపేర్ అయ్యి అంటే వాళ్ళకు అప్పటికప్పుడు ఆ కట్టలేడికైనా వచ్చినాయి ఆ రాళ్ళేడికైనా వచ్చినాయి వీళ్ళందరూ కూడా చూస్తుంటే ఏంటంటే హైదరాబాద్ నగరంలో ఏదో రకంగా లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ ప్రొటెస్ట్లకు కొత్త కాదు గత పది సంవత్సరాలు టిఆర్ఎస్ బీజేపీ వ్యతిరేకంగా అనేక ప్రొటెస్టులు మేము చేయడం జరిగింది కానీ ఏనాడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ రాలేదు ఎప్పుడు కూడా మేము శాంతియుత వాతావరణంలోనే ప్రొటెస్ట్ చేయడం జరుగుతుండే కానీ ఈ రోజు మా యువజన కాంగ్రెస్ నాయకులను ప్రొవోక్ చేసి వాళ్ళపైన దాడిని కూడా ఏ విధంగా చేశారో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అంతేకాకుండా ఒక మంచి వాతావరణం హైదరాబాద్ నగరంలో అన్ని పార్టీ వాళ్ళు ఉంటారు అందరూ ప్రొటెస్ట్ చేస్తారు కానీ కావాలని ప్రవోక్ చేసి ఈ రోజు ఇలాంటి సిచ్యువేషన్ లా అవ్వడానికి డిస్టర్బ్ చేయడానికి బీజేపీ నాయకులు ప్రయత్నం చేస్తారు అంతేకాకుండా మా పైన మా కార్యకర్తలనే కొట్టి మళ్ళీ వాళ్ళే ఏదో క్రియేట్ చేసి మళ్ళీ వాళ్ళే మా అంటే వాళ్ళే మళ్ళీ దాన్ని ఖండిస్తున్నారు మేము ఒకే ఒక్క విషయం చెప్తున్నాను నిజంగా కూడా మా వాళ్ళు మెంటలీ ప్రిపేర్ అయ్యి ఇవన్నీ చేయడానికి ఎప్పుడు కూడా మా ఆలోచన కూడా రాదు ఎందుకంటే ఈ జరిగిన సంఘటన మనం చూసినట్లయితే మా ఊళ్ళ దగ్గర ఎవరితోనో ఒక కట్టలేదు మా ఊళ్ళతో ఎవరితోనో ఒక రాయి లేదు కనీసం వాళ్ళ దగ్గర ఉన్న ఒక చిన్న రాయి అన్నా అని ఒకసారి ఆలోచించాల్సి ఉంది మా ఊళ్ళు ఎందుకంటే మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారిని చేసిన అవమానాన్ని ఏ ఖండిస్తూ ప్రొటెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో వాళ్లే అందరూ లోపలికేను బయటకు వచ్చి మా కార్యకర్తల పైన దాడి చేయడం జరిగింది అంతేకాకుండా మళ్లీ మా పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి మా ఫ్లెక్స్ లని చింపడం కూడా ప్రయత్నం చేశారు చింపారు కూడా మరి ఏమి ఏం మెసేజ్ అంటే మీరు గుండాలా మీరు రాజకీయ నాయకులా అని ఒకసారి మీరే ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ ఇలాంటి పిచ్చి పిచ్చి ఇవన్నీ కూడా ఎంటర్టైన్ చేయదు ఎందుకంటే మా ప్రిన్సిపల్స్ ఏమంటే అంటే ప్రొటెస్ట్ చేయాలి శాంతియుతంగా ప్రొటెస్ట్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ ఖండించినాము మా నాయకులు అందరూ కూడా ఖండిస్తున్నారు మరొకసారి చెప్తున్నది ఏంటంటే ఏదైతే ఇలాంటి ప్రాక్టీసెస్ మేమైతే డెఫినెట్ గా చేయము ఇలాంటి ప్రాక్టీస్ చేసిన వాళ్ళని కూడా మేము ఎంటర్టైన్ చేయమని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను ముఖ్యంగా మా పీసీసీ అధ్యక్షుడు గారు కూడా భయంగా చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ప్రొటెస్ట్ ఎప్పుడు కూడా శాంతియుతంగా చేస్తుంది ముఖ్యంగా యువజన కాంగ్రెస్ కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇమోషన్స్ ఉంటాయి ఎందుకంటే మేమందరం యువకులం కనుక మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కావచ్చు ప్రియాంక గాంధీ గారు కావచ్చు సోనియా గాంధీ గారు కావచ్చు కాంగ్రెస్ పార్టీని ఎవరైనా విమర్శించి మాట్లాడితే యువజన కాంగ్రెస్ చూస్తూ ఊరుకోదు అలానే మేమెవరం కూడా గుండాలం కాదు మేమందరం కూడా ట్రైండ్ అయిన రాహుల్ గాంధీ గారి సిపాయిలం శాంతియుతంగా మేమందరం కూడా ప్రొటెస్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా చెబుతున్నాను మీరు ఏదైతే చేస్తున్నారో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము మరొక్కసారి ప్రతి ఒక్క బీజేపీ నాయకుడికి ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను మీరు ఫస్ట్ మా ప్రియాంక గాంధీ పైన ఏదైతే విమర్శించి మాట్లాడారో దానికి మీరందరూ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన కూడా మీ అందరిపైన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరొక్కసారి ఏదైతే ఈ కల్చర్ ని మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఎవరు కూడా ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు అందరికీ ఈక్వల్ గా స్ట్రెంత్ అందరం కూడా యువకులు అన్నప్పుడు అందరికీ కూడా ఇమోషన్స్ ఉంటాయి అందరూ ఇమోషనల్ గా అవుట్బస్ట్ అవుతారు మీరు ప్రోవోక్ చేస్తే కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ కూడా చూస్తూ ఊరుకోదు కానీ ఇలాంటివి మేము ఎంటర్టైన్ చేయం మా పిసిసి అధ్యక్షులు గారు కావచ్చు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు మేమందరం కూడా ఎన్నో సార్లు మాకు చెప్పడం జరిగింది యువజన కాంగ్రెస్ అంటే డిసిప్లిన్ సిపాయిలు యువజన కాంగ్రెస్ అంటే డిసిప్లిన్ గా ఉంటుంది నేను కూడా గతంలో యువజన కాంగ్రెస్ ల పనిచేసినాను నేను కూడా యువజన కాంగ్రెస్ రాష్ట అధ్యకుడుగా పనిచేశాను ఎప్పుడు కూడా అనేక సందర్భంలో మేము వేల వేల ధర్నాలలో పార్టిసిపేట్ చేసినాము మొత్తం తెలంగాణ రాష్టంలో ధర్నాలు చేశాము హైదరాబాద్ నరి వందల ధర్నాలు చేశాము ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ లో మేము మేము ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేయలేదు ఈ రోజు కూడా మీరు విజువల్స్ మేము కావాలంటే విజువల్స్ కూడా చూపెట్టడానికి రెడీగా ఉన్నాను ఒక్కసారి మీరు ఈ విజువల్స్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎవరు ఎవరిని కొట్టిరు ఎవరు ఎవరిపైన ఆరోపణ చేస్తున్నారు కూడా ఈ సందర్భంగా చెప్పాల్సి ఒక్కసారి ఈ విజువల్స్ చూడండి ఒక్క నిమిషం ఇక్కడ చూడండి ఇది బీజేపీ పార్టీ ఆఫీస్ ఇక్కడ మన అధ్యక్షుడు ఉన్నాడు నాని అని రంగారెడ్డి డిస్టిక్ అధ్యక్షుడు ఏ విధంగా లాఠీతో కొడుతున్నాడో చూడండి ఎవరితో లాఠీలున్నాయి లాఠీలు మా యువజన కాంగ్రెస్ కార్యకర్తల తన లాఠీలున్నాయా లాఠీలు వాళ్ళు బయటకు తీసుకొచ్చి మా పైన దాడి చేస్తున్నారు వాళ్ళే కావాలని ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళే ఇంటెన్షన్ గా అంటే వాళ్ళు మెంటలీ ప్రిపేర్ అయ్యి వాళ్ళ దగ్గర లాఠీలు రాళ్లు పెట్టుకుని వాళ్ళొక్క గుండా దాన్ని హైదరాబాద్ నగరంలో స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మేము కూడా చూడండి వాళ్ళ కుర్చీలు వచ్చినాయి వాళ్ళ లాఠీలు వచ్చాయి ఇవన్నీ మా ఊళ్ళు తీసుకోలేదు కదా ఇవన్నీ మా కార్యకర్తలు తీసుకోలే కాదు కదా ఇవన్నీ కూడా బీజేపీ నాయకులు మెంటలీ ప్రిపేర్ అయ్యి మా పైన దాడి చేశారు చూడండి మరొకసారి బీజేపీ నాయకులు అందరికీ కూడా చెప్తున్నాను మనం అందరం కూడా వీఆర్ ఆల్ రెస్పెక్టెడ్ లీడర్స్ ఇన్ ద సొసైటీ ఇలాంటి ప్రాక్టీస్ ని కాంగ్రెస్ పార్టీ కావచ్చు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు యాక్సెప్ట్ చేయాలి మీ గుండా ఖండిస్తున్నామని చెప్తున్నా కాంగ్రెస్ లో అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతున్నారు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం ప్రియాంక గాంధీ పైన మాట్లాడిన విధానాన్ని మనం అందరం చూశాం ప్రియాంక గాంధీ గారు జాతీయ కాంగ్రెస్లో అదేవిధంగా భారతదేశ మహిళలకు కూడా రిప్రజెంటే చేసే నాయకురాలు అలాంటి నాయకురాలని పట్టుకొని ఏ విధంగా బీజేపీ నాయకుడు మాట్లాడిండో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అంతేకాకుండా ఈరోజు ప్రియాంక గాంధీ గారి పైన చేసిన వ్యాఖ్యలపైన యువజన కాంగ్రెస్ నాయకులు జాతీయ నాయకులు కావచ్చు రాష్ట నాయకులు కావచ్చు భారతదేశం మొత్తంలో కూడా శాంతియుతంగా అందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది ఇప్పటి వరకు కూడా ఈ ఒక్క బీజేపీ సీనియర్ నాయకుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ నాయకుడు మాట్లాడిన మాటలని కూడా ఎవరు కూడా ఖండించలేరు దీని పట్టి ఏమర్థమవుతుందంటే బీజేపీ వాళ్ళ ఒక నాయకుల ఆలోచన అదే విధంగా మనం చూశాం మొన్నటికి మొన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో ఏ విధంగా అవమాన పరిచారో బీజేపీ నాయకుడు అది కూడా మనం చూశాం ఈ రోజు సమాజంలో ఏం జరుగుతుందో అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది మహిళలని విమర్శించుకుంటా బీజేపీ నాయకులు మాట్లాడతారు బాబాసాబ్ అంబేద్కర్ ని విమర్శించుకుంటా బీజేపీ నాయకులు మాట్లాడతారు మరి ఇవన్నీ కూడా సమాజంలో జరుగుతున్నప్పుడు ఒక రాజకీయ పార్టీగా ముఖ్యంగా యువజన కాంగ్రెస్ నాయకులందరూ కూడా శాంతియుతంగా ఈ రోజు హైదరాబాద్ నగరంలో బీజేపీ పార్టీ ఆఫీస్ దగ్గర ప్రొటెస్ట్ చేయడం జరిగింది జరిగిన క్రమంలో అంత శాంతియుతంగా జరుగుతున్నప్పుడు అక్కడ లోపల ఉన్న బీజేపీ నాయకులు వాళ్ళ గుండాలు అందరూ కూడా మా యువజన కాంగ్రెస్ కార్యకర్తల పైన రాళ్లతోని కట్టెలతోని కొట్టిన విషయం కూడా ఒకసారి ఈ సందర్భంగా అందరికీ చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా వాళ్ళు కొట్టిన విధానం చూస్తుంటే వాళ్ళందరూ కూడా మెంటల్లీ ప్రిపేర్ అయ్యి అంటే వాళ్ళకు అప్పటికప్పుడు ఆ కట్టెలేడికైనా వచ్చినాయి ఆ రాళ్ళేడికైనా వచ్చినాయి వీళ్ళందరూ కూడా చూస్తుంటే ఏంటంటే హైదరాబాద్ నగరంలో ఏదో రకంగా లా అండ్ ఆర్డర్ ని డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ ప్రొటెస్ట్లకు కొత్త కాదు గత పది సంవత్సరాలు టిఆర్ఎస్ బీజేపీ వ్యతిరేకంగా అనేక ప్రొటెస్టులు మేము చేయడం జరిగింది కానీ ఏనాడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ రాలేదు ఎప్పుడు కూడా మేము శాంతియుత వాతావరణంలోనే ప్రొటెస్ట్ చేయడం జరుగుతుండే కానీ ఈ రోజు మా యువజన కాంగ్రెస్ నాయకులను ప్రోక్ చేసి వాళ్ళపైన దాడిని కూడా ఏ విధంగా చేశారో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అంతేకాకుండా ఒక మంచి వాతావరణం హైదరాబాద్ నగరంలో అన్ని పార్టీ వాళ్ళు ఉంటారు అందరూ ప్రొటెస్ట్ చేస్తారు కానీ కావాలని ప్రొవోక్ చేసి ఈ రోజు ఇలాంటి సిచ్యువేషన్ లాయన్ అవ్వడానికి డిస్టర్బ్ చేయడానికి బీజేపీ నాయకులు ప్రయత్నం చేస్తారు అంతేకాకుండా మా పైన మా కార్యకర్తలైనా కొట్టి మళ్ళీ వాళ్ళే ఏదో క్రియేట్ చేసి మళ్ళీ వాళ్ళే మా అంటే వాళ్ళే మళ్ళీ దాన్ని ఖండిస్తున్నారు మేము ఒకే ఒక్క విషయం చెప్తున్నాను నిజంగా కూడా మా వాళ్ళు మెంటలీ ప్రిపేర్ అయ్యి ఇవన్నీ చేయడానికి ఎప్పుడు కూడా మా ఆలోచన కూడా రాదు ఎందుకంటే ఈ జరిగిన సంఘటన మనం చూసినట్లయితే మా ఊళ్ళ దగ్గర ఎవరితోనో ఒక కట్టలేదు మా ఊళ్ళతో ఎవరితోనో ఒక రాయి లేదు కనీసం వాళ్ళ దగ్గర ఉన్న ఒక చిన్న రాయి అన్నా అని ఒకసారి ఆలోచించాల్సి వలసి ఉంది మా ఊలు ఎందుకంటే మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారిని చేసిన అవమానాన్ని ఖండిస్తూ ప్రొటెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో వాళ్లే అందరూ లోపలికే బయటకు వచ్చి మా కార్యకర్తల పైన దాడి చేయడం జరిగింది అంతేకాకుండా మళ్లీ మా పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి మా ఫ్లెక్స్ చింపడం కూడా ప్రయత్నం చేశారు చింపారు కూడా మరి ఏమి ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు అంటే మీరు గుండాలా మీరు రాజకీయ నాయకులా అని ఒకసారి మీరే ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ ఇలాంటి పిచ్చి పిచ్చి ఇవన్నీ కూడా ఎంటర్టైన్ చేయదు ఎందుకంటే మా ప్రిన్సిపల్స్ ఏమంటే అంటే ప్రొటెస్ట్ చేయాలి శాంతియుతంగా ప్రొటెస్ట్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ ఖండించినాము మా నాయకులు కూడా ఖండిస్తున్నారు మరొకసారి చెప్తున్నది ఏంటంటే ఏదైతే ఇలాంటి ప్రాక్టీసెస్ మేమైతే డెఫినెట్ గా చేయము ఇలాంటి ప్రాక్టీస్ చేసిన వాళ్ళని కూడా మేము ఎంటర్టైన్ చేయమని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను ముఖ్యంగా మా పీసీసీ అధ్యక్షులు గారు కూడా స్వయంగా చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ప్రొటెస్ట్ ఎప్పుడు కూడా శాంతియుతంగా చేస్తుంది ముఖ్యంగా యువజన కాంగ్రెస్ కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇమోషన్స్ ఉంటాయి ఎందుకంటే మేమందరం యువకులం కనుక మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కావచ్చు ప్రియాంక గాంధీ గారు కావచ్చు సోనియా గాంధీ గారు కావచ్చు కాంగ్రెస్ పార్టీని ఎవరైనా విమర్శించి మాట్లాడితే యువజన కాంగ్రెస్ చూస్తూ ఊరుకోదు అలానే మేమెవరం కూడా గుండాలం కాదు మేమందరం కూడా ట్రైండ్ అయిన రాహుల్ గాంధీ గారి సిపాయిలం శాంతియుతంగా మేమందరం కూడా ప్రొటెస్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా చెబుతున్నాను మీరు ఏదైతే చేస్తున్నారో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము మరొక్కసారి ప్రతి ఒక్క బీజేపీ నాయకుడికి ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను మీరు ఫస్ట్ మా ప్రియాంక గాంధీ పైన ఏదైతే విమర్శించి మాట్లాడారో దానికి మీరందరూ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన కూడా మీ అందరిపైన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరొక్కసారి ఏదైతే ఈ కల్చర్ ని మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఎవరు కూడా ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు అందరికీ ఈక్వల్ గా స్ట్రెంత్ అందరం కూడా యువకులు అన్నప్పుడు అందరికీ కూడా ఇమోషన్స్ ఉంటాయి అందరూ ఇమోషనల్ గా అవుట్బస్ట్ అవుతారు మీరు ప్రోవోక్ చేస్తే కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ కూడా చూస్తూ ఊరుకోదు కానీ ఇలాంటివి మేము ఎంటర్టైన్ చేయం మా పీసీసీ అధ్యక్షులు గారు కావచ్చు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు మేమందరం కూడా ఎన్నో సార్లు మాకు చెప్పడం జరిగింది యువజన కాంగ్రెస్ అంటే డిసిప్లిన్ సిపాయిలు యువజన కాంగ్రెస్ అంటే డిసిప్లిన్ గా ఉంటుంది నేను కూడా గతంలో యువజన కాంగ్రెస్ లో పనిచేసినాను నేను కూడా యుజన కాంగ్రెస్ రాష్ట అధ్యకుడుగా పనిచేశాను ఎప్పుడు కూడా అనేక సందర్భంలో మేము వేల వేల ధర్నాలలో పార్టిసిపేట్ చేసినాము మొత్తం తెలంగాణ రాష్టంలో ధర్నాలు చేశాము హైదరాబాద్ నరిగొడ్డలో వందల ధర్నాలు చేశాము ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ లో మేము మేము ఎప్పుడు కూడా ఇలాంటి సిచువేషన్స్ క్రియేట్ చేయలేదు ఈ రోజు కూడా మీరు విజువల్స్ మీకు కావాలంటే విజువల్స్ కూడా చూపెట్టడానికి రెడీ